గీతాసారము శ్లోకము మూడు క్లైబ్యంస్మగ క్షుద్రం హృదయ దౌర్బల్యం తో పరంతపాద పతనకారకమైన ఈ నపుంసకత్వము నాకు లొంగకము ఇది నీకు తగదు ఓం పరం తప ఇచ్చమైన హృదయ దౌర్బల్యమును విడిచి వెంటనే లెమ్ము భాష్యము ఇక్కడ అర్జునుడు హృద కుమారునిగా సంబోధింపబడినాడు వృధ శ్రీకృష్ణుని తండ్రి అయిన వసుదేవునికి సోదరి కనుక అర్జునుడు శ్రీకృష్ణునితో రక్త సంబంధమును కలిగి ఉన్నట్లు తెలియచున్నది క్షత్రియుని పుత్రుడు యుద్ధము చేయుటకు నిరాకరించినచో అతడు నామమాత్ర క్షత్రియుడగును అట్లే బ్రాహ్మణ పుత్రుడు పాపవర్తనను ఉన్నచో అతడు నామమాత్ర బ్రాహ్మణుడగును అట్టి క్షత్రియుడును బ్రాహ్మణుడును తమ తండ్రులకు తగిన పుత్రులు కాజాలరు కనుకనే అర్జునుడు అనర్హుడైన క్షత్రియ పుత్రునిగా ఉండుటకు శ్రీకృష్ణుడు అంగీకరింపలేదు అర్జునుడు శ్రీకృష్ణునికి మిక్కిలి ఆప్తమిత్రుడు అంతేకాకుండా శ్రీకృష్ణుడు ప్రత్యక్షంగా రథమునందుండి అతనికి మార్గము నిర్దేశించుచుండెను ఇన్ని అవకాశములు ఉన్నప్పటికీ అర్జునుడు యుద్ధమును తజించినచో అతడు అపకీర్తిని కలిగించు కార్యము చేసిన వాడగును కనుకని శ్రీకృష్ణుడు అటు ప్రవృత్తి అర్జునునికి వ్యక్తిత్వము నాకు తగదని చెప్పి ఉండెను పూజ్యులైన భీష్ముడు మరియు బంధువుల పట్ల తనకు గల ఉదార స్వభావము చేత తాను యుద్ధమును తుచున్నానని అర్జునుడు వాదింపవచ్చును కాని అట్టి ఔదార్యము కేవలం హృదయ దౌర్బల్యమేనని శ్రీకృష్ణుడు భావించను ఏ ప్రామాణికుడును అజ్ఞానంతో కూడిన అట్టి ఔదార్యంను ఆమోదింపడు కనుక అర్జునుని వంటి వ్యక్తులు అట్టి ఔదార్యమును లేక అట్టి నామ మాత్రకు అహింసను శ్రీకృష్ణుని ప్రచక్షన్ దేశం నా వెంటనే విడవావాలెను